బీఆర్ఎస్ తీసుకొచ్చిన ధరణిలో మార్పు చేయాల్సి ఉందన్నారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థ రద్దుతో గ్రామీణ ప్రాంతాల్లో పాలన లేకుండా పోయిందన్నారు. ధరణి భూ సమస్యల కోసం రెవెన్యూ బోర్డు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రస్తుతం ఉన్న ధరణిలో మార్పు చేయాల్సిన అవసరం ఉందన్నారు. వీఆర్ఏలను రెగ్యులరైజ్ చేసి నాలుగు నెలలు అవుతున్నా వారికి వేతనాలు చెల్లించలేదన్నారు. సీఎంతో ఈ సమస్యలని చర్చించి పరిష్కరిస్తారన్నారు.
రెవెన్యూ శాఖ అని చెప్పి చెప్పాలి తప్ప. సరే, గత ప్రభుత్వం ఏదైతుందో వారి ఆలోచన విధానం ఏదైనప్పటికీ ఈ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయడంతో అసలు గ్రామ స్థాయిలో పాలన అనేది లేకుండా అయిపోయింది. ఇవాళ ప్రభుత్వం అంటే మనకు ముందు కనబడేది రెవెన్యూ శాఖ. ఇప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్, ప్రకృతి వైపరీత్యాలతో ఏదైతుందో ఏదైనా మనకు విపత్తు సంభవించినప్పుడు మనకు ఆపదలు ముందు కనబడే ఒక వ్యవస్థ గ్రామ స్థాయి లోపల విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ. ఇలా ఎన్నికల నిర్వహణ కానీ లేక ప్రమాదాలు జరిగిన సంఘటనలే కానీ ఏవైనా కానీ చెప్పంటున్నా. మరి అటువంటి విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను తొలగింపు చేయడంతో గ్రామ స్థాయి లోపల రెవెన్యూ శాఖకు సంబంధించి కేవలం తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, ఆర్ఐ ముగ్గురు తప్ప వేరే లేనే లేరు చెప్పంటున్నా. కేవలం తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ అయితే ఆయన అడ్మినిస్ట్రేటివ్ వింగ్ శాఖకే పరిమితమవుతాడు కార్యాలయాన్ని. కానీ ఎంఆర్ఓకి ఏదైతుందో ఇప్పుడు రిజిస్ట్రేషన్ బాధ్యత అప్పగించడంతో ఆయన more than fifty percent of his time is being spent for only for registration purpose. ఆయన గ్రామాలు సందర్శించి గ్రామాలలో ఉండేటువంటి ఒక సమస్యల గురించి ఆయన దృష్టి కేంద్రీకరించేటువంటి ఒక అవకాశం లేకుండా పోయింది. మిగిలింది రెవెన్యూ, రెవెన్యూ ఇన్స్పెక్టర్ తప్ప వేరెవ్వరు వారి కింద స్థాయిలో ఫీడింగ్ సోర్స్ లేకుండా అయిపోయింది. అట్లా ఇప్పుడు ఈ ధరణి అనేది ఏదైతుందో సరే, ధరణి అనేది రెవెన్యూ రికార్డుకు అదొక యాజమాన్యపు హక్కులను సూచించేటువంటి ఒక పత్రం మాత్రమే. అది that can be A shape లోనో ఉండొచ్చు. అది ధరణి అనేది ఏదైతుందో వేదం కాదు. అది ఒక రైతుకి ఏదైతుందో యాజమాన్యపు హక్కులను సూచించేది ఆ ధరణి రికార్డు. ఆ ధరణి రికార్డులో ఎక్కడైనా లోపాలు జరిగినప్పుడు దాన్ని పరిశీలించి సరిచేసేటువంటి ఒక అధికారం.